భారతదేశము వివిధ కులాల సమూహం, సామాజిక వర్గాల యొక్క సమూహం. ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, అధికార పరిస్థితులు అన్ని కులాల వారీగా మెట్ల వ్యవస్థలో నిర్ణయించబడి ఉన్నాయి. ఇట్లాంటి వ్యవస్థలో సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరిగిపోయాయి. అందుకే చాలా రోజులుగా బీసీ సంఘాలు, బీసీ ప్రజలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కులగణన చేయాలని మేము డిమాండ్ చేశాం. గతంలో మేము పోరాడినప్పుడు రెండు వేల పదిలో కులగణన చేయడానికి ఒప్పుకొని కూడా వాళ్ళు తూతు మంత్రంగా సర్వే చేసి వదిలిపెట్టారు. ఆ తర్వాత BJP ప్రభుత్వం వచ్చినాక చాలా రోజులుగా మేము ప్రధానమంత్రికి చెప్పాం, సుప్రీంకోర్టుకు వేపించాం, కమిషన్ ద్వారా అడిగాం. అప్పుడు ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు జనగణనలో కులగణన చేస్తామని స్పష్టమైన ప్రకటన చేశారు. దీనికి దేశమంతటా ప్రజలు, యువకులు, ఉద్యోగ సంఘాలు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీని ఈరోజు నమస్కరిస్తున్నారు, దండం పెడుతున్నారు. కానీ కొన్ని రాజకీయ పార్టీలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇది మా ఒత్తిడి వల్ల, మీ ఒత్తిడి వల్ల అయితే మీరు పరిపాలించారు డెబ్బై ఏళ్ళు, అరవై డెబ్బై ఏళ్ళు, అప్పుడు ఎందుకు చేయలేదని చెప్పి మేము అడుగుతున్నాం. మేమే అనేక సార్లు జంతర్ మంతర్ వద్ద ఆ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వందల సార్లు ధర్నాలు చేశాం, వందల సార్లు ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రిని కలిశాం. అయినా వాళ్ళు ఆ రోజు చేపట్టలేకపోయారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయాన ఓబీసీ, ఆయన బీసీల కష్టాలు తెలుసు. అందుకే ఆయన స్పందించి ఒక్కసారి కులగణన చేస్తే దేశంలో ఉన్నటువంటి బీసీ వర్గాల అభివృద్ధికి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు, ఈ కులాల అభివృద్ధిని మరింత వేగవంతంగా పథకాలు ప్రవేశపెట్టవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో కులగణన చేపట్టారు. అందుకు ప్రధానమంత్రికి దేశంలోని డెబ్బై ఐదు కోట్ల మంది బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇప్పుడు బీసీల శకం ప్రారంభమైంది, బీసీల అభివృద్ధికి పునాది పడ్డది, బాటలు పడ్డాయని చెప్పి బీసీ ప్రజలందరూ భావిస్తున్నారు.